Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ టైటిల్ పెట్టిన ఒకటి మనం ఆ టైటిల్ చూసినట్లయితే అఖండ టూ విడుదల వాయిదాకి కారణం మెగాస్టార్ చిరంజీవి అని చెప్పి టైటిల్ పెట్టాను. దాని మీదే ఫ్యాక్ట్ చెక్ అని కూడా ఇంకో టైటిల్ కూడా పెట్టున్నాను నేను. అసలు నిజంగా ఈ ప్రచారం జరుగుతూ వస్తుంది. అఖండ టూ ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఏదైతే బాలకృష్ణ ఫ్యాన్స్లో కావచ్చు, బాలకృష్ణ ఫ్యాన్స్కి అతీతంగా ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ రావడానికి కారణం ఏంటంటే, బోయపాటి బాలయ్య కాంబోలో వచ్చిన అఖండ మూవీ ఒక గ్రాండ్ హిట్ అవడం, అది కూడా బాలకృష్ణను ఒక అఘోరా పాత్రలో అత్యంత అద్భుతంగా చూపించే ప్రయత్నం చేయడం బోయపాటి, అందులో సక్సెస్ అవ్వడం ఆ ప్రయోగంలో. ఆ సినిమా సెట్స్ మీద ఉన్నప్పుడు చాలామంది అసలు అఘోరా పాత్రకు బాలయ్య సూట్ అవుతారా లేదా అని అనుకున్నారు. కానీ వాళ్ళందరి ఆ నెగిటివిటీని పటామంచలు చేసే విధంగా చాలా అద్భుతంగా ఆ పాత్రను డిజైన్ డిజైన్ చేశారు బోయపాటి. సింహ, లెజెండ్ లాంటివి బోయపాటి బాలయ్య కాంబోలో వచ్చి ఏ స్థాయిలో ట్రెండ్ సెట్ చేశాయి, బాలయ్య కెరీర్లోనే ఒక బిగ్గెస్ట్ గ్రాసరీ కలెక్ట్ చేసిన మూవీస్గా ఎలా ఎలా రికార్డు సృష్టించామో మనకు తెలుసు. అది కూడా కరోనా లాంటి ఒక పాండమిక్ సమయంలో వచ్చిన అఖండ ఇండస్ట్రీ మొత్తం వణికిపోతా ఉంది కరోనా దెబ్బకు, క్లోజ్ అయిపోయినాయి షూటింగ్స్ కూడా. అలాంటి సినిమా రిలీజ్ కూడా ప్రభుత్వాలు భయపడతా ఉన్నాయి. అలాంటి సమయంలో వచ్చిన అఖండ ఇండస్ట్రీలో ఒక ధైర్యాన్ని పెంచింది, ఒక సపోర్ట్ ఇచ్చింది ఇండస్ట్రీకి. అలా రికార్డులు బద్దలు కొట్టింది అఖండ మూవీ. సో అన్ని రకాలుగా హిట్ అయింది. అటు శివతత్వాన్ని ఇంపోజ్ చేయడంలో కానీ ఆ స్థాయిలో బోయపాటి హిట్ కొట్టారు ఆ మూవీలో. సో ఇక దానికి సీక్వెల్ వస్తూ ఉంది, దానిలో కూడా మళ్ళీ బాలకృష్ణ అఘోర పాత్రలోనే ఉండబోతున్నారు, డబుల్ రోల్ చేయబోతున్నారు అంటే ఆ సినిమా మీద ఎక్స్పెక్టేషన్ సహజమే. దానికి తోడు దీన్ని కుంభమేళాలో షూట్ చేయడం కానీ రియల్ షూట్ జరిగింది అక్కడ. అంతేకాదు తమన్ లాంటి వాళ్ళు దేశం నలుమూలల నుంచి గాయని గాయకులను తీసుకొచ్చి శివతత్వాన్ని చూపించే పాటలను ప్రజెంట్ చేయడం కానీ, సో ఇవన్నీ కూడా కొన్ని ఎక్స్పెరిమెంట్స్, కనకవ లాంటి వాళ్ళని తీసుకురావడం, ఇవన్నీ కూడా సినిమా మీద నిజంగానే అంచనాలు పెంచాయి. అయితే ఎక్కడికక్కడ అన్ని ఏదైతే ప్రధాన నగరాల్లో వాళ్ళు ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేయడం, కొన్ని ట్రైలర్స్, కొన్ని గ్లిమ్స్ రిలీజ్ చేయడం. సో ఎప్పుడు కూడా బాలకృష్ణ తన సినిమాకి ఇంత హైప్ క్రియేట్ చేయడానికి ఒప్పుకోరు ఆయన. కానీ ఈసారి అంత అద్భుతంగా దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసింది ఆ మూవీ టీం. సో అలా డిఫరెంట్ డిఫరెంట్ ఇండస్ట్రీల నుంచి గెస్ట్లను కూడా పిలుచున్నారు. అలా సినిమాని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. దీంట్లో కొన్ని సాంగ్స్ అవన్నీ చూసిన తర్వాత శివతత్వాన్ని అద్భుతంగా చూపి చూపించబోతున్నారనే అంచనా అందరికీ వచ్చింది. అందుకే ఫ్యాన్స్కి అతీతంగా చాలా మందిలో ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అయితే డిసెంబర్ ఫిఫ్త్ రిలీజ్ అన్నారు. ఈ ఈ అంశానికి సంబంధించి బాలకృష్ణకు సెంటిమెంట్ కూడా ఉందన్నారు. ఇదే సమయంలో సినిమా రిలీజ్ రోజునే సినిమా రిలీజ్ కావట్లేదని ఆపేశారు. యాక్చువల్గా అక్కడ జరిగింది ఏంటంటే, గతంలో బాలీవుడ్ నిర్మాణ సంస్థ అయిన ఈరోస్ ఇంటర్నేషనల్ అండ్ then అవి ఆ సంస్థ టాలీవుడ్ సంస్థ అయిన ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్స్తో వాళ్ళకి ఒప్పందం ఉంది, కొంత టైఅప్ అయి ఉన్నారు. లెజెండ్ లాంటి మూవీస్ కానీ అదేవిధంగా దూకుడు లాంటి మూవీస్ కానీ వాళ్ళు నిర్మించడం జరిగింది. అయితే ఆ క్రమంలోనే ఈ ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళకి కొంత డబ్బు చెల్లించాల్సి ఉంది. ఈ అంశం మీద ఎప్పటి నుంచో వాళ్ళ మధ్య నెగోషియేషన్ నడుస్తున్నప్పటికీ ఆ తర్వాత ఆ నెగోషియేషన్ క్రమంలోనే సర్కారు వారి పాట లాంటి సినిమాలు కూడా వచ్చినాయి. సో ఇదే ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్స్ ఈ రోజున అఖండ టూని నిర్మించింది. బాలయ్య కూతురైన తేజస్విని కూడా అందులో కొంత పార్ట్ ఉంది, ఆమెది కూడా, ఆమె కూడా ఒక నిర్మాణంలో భాగస్వామిగా ఉంది. ఆ ఆచంట బ్రదర్సే దాన్ని ఫోర్టీన్ ప్లస్ ఎంటర్టైన్మెంట్స్ అనే పేరుతో జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తీరా రిలీజ్ సమయానికి వచ్చేటప్పటికే కొంచెం ఒక టూ డేస్ ముందే వాళ్ళు కోర్టు మెట్లెక్కే ప్రయత్నం చేశారు ఏరోస్ ఇంటర్నేషనల్. ఈ క్రమంలోనే కోర్టు కూడా ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది, సినిమా రిలీజ్ని ఆపేయాలి, ఇది మొత్తం తేలిన తర్వాత మాత్రమే రిలీజ్ పెట్టుకోవాలి అని చెప్పేసి. సో ఆబ్వియస్లీ సినిమా ఆపేయాల్సిన సందర్భం వచ్చింది. సో ఇక్కడ నిర్మాతలు దర్శకుల మధ్య, బాలకృష్ణ మధ్య ఒక నెగోషియేషన్ నడుస్తూ ఉంది. అటు లోకేష్ లాంటి వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారు అనే ప్రచారం జరుగుతూ ఉన్న సమయంలో ఈ టోటల్ ఎపిసోడ్ వెనుక చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఉన్నారు అని చెప్పి ఒక దిక్కుమాలిన ప్రచారాన్ని తెర మీదకి తీసుకొచ్చారు కొంతమంది. మన సోషల్ మీడియాలో చూసినట్లయితే ఇదే ప్రచారం చాలా జరుగుతూనే ఉంది ఆల్మోస్ట్ ఇరవై గంటలుగా. ఈ ప్రచారం జరగడానికి కారణం ఏంటి అంటే, ఎందుకు లింక్ పెడతా ఉన్నారు ఇలాగా చాలామంది అంటే, ఇటీవలే బాలకృష్ణ అసెంబ్లీ వేదికగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో ఏదైతే కొమ్మి ఆ రోజు మనం చూసినట్లయితే కామినేని శ్రీనివాస్ మాట్లాడారు బీజేపీ నుంచి. జగన్మోహన్ రెడ్డి గతంలో చిరంజీవి లాంటి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టారు, చిరంజీవి గట్టిగా నిలదీసిన తర్వాత ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది ఇండస్ట్రీ సమస్యల మీద అంటూ మాట్లాడారు. దాన్ని ఖండించే క్రమంలో జగన్ దగ్గర ఎవరూ గట్టిగా నిలబడలేదు, నేను ఒక్కడనే జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించానని బాలకృష్ణ తను తను ఎక్స్పోజ్ చేసుకుంటూనే అటు కామినేని కామెంట్స్ని తప్పుపట్టారు. ఇటు ఏదైతే ఎఫ్డీసీకి చెందిన ఒక ఈవెంట్లో తన పేరు నైన్త్ ప్లేస్లో పెట్టారని చెప్పి జనసేనకు చెందిన మంత్రి కందుల దుర్గేష్ మీద సీరియస్ అయ్యారు. సో ఇక చిరంజీవిని కూడా అవమానించినట్లయింది వేదిక మీద నుంచి, అసెంబ్లీ వేదిక నుంచి అనేది ఒక చర్చ నడిచింది. ఇంత జరుగుతూ ఉంటే అటు చిరంజీవి వెంటనే ఈ ఈ ఎపిసోడ్ జరిగిన వెంటనే చిరంజీవి ఎక్కడో విదేశాల్లో ఉండి తన పీఆర్ టీంతో ఒక లెటర్ పంపించారు. ఆ రోజు నన్ను జగన్మోహన్ రెడ్డి అవమానించలేదు, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి నేను ఇనిషియేట్ చేసి వెళ్ళిన కారణంగానే నీ సినిమాకు కూడా అడ్డంకులు తొలగిపోయాయని చెప్పేసి ఒక కమెంట్ చేశారు ఆయన. ఇది చాలా వైరల్ అయింది. చిరంజీవి మీద ఎంత అవమానం జరిగితే చిరంజీవిని వాడు వీడని సంబోధిస్తే బాలకృష్ణ నువ్వు ఎందుకు స్పందించవు, గతంలో అవమానం జరిగిందని మాట్లాడావు, ఇప్పుడు ఎందుకు స్పందించట్లేదని పవన్ కళ్యాణ్ని top to bottom Y S R C P target చేసింది. కానీ పవన్ కళ్యాణ్ ఆ విషయంలో చాలా సంయమనం పాటించారు, చాలా సైలెంట్ ఉండిపోయారు. హెల్త్ కా అప్సెట్ కారణంగా ఆయన ఇంటికే పరిమితం అయితే స్వయంగా చంద్రబాబు నాయుడు వెళ్ళి ఆయన కన్విన్స్ చేసే ప్రయత్నం కూడా చేశారు ఈ విషయంలో. సో వైఎస్ఆర్సీపీ దీనిలో చలిగాసుకునే ప్రయత్నం చేసింది కానీ అది వర్కౌట్ కాలే. సో ఆ తర్వాత చిరంజీవితో కూడా చంద్రబాబు నాయుడు ఫోన్లో మాట్లాడారనే వార్తలు కూడా వచ్చాయి. సో ఆ ఇష్యూ బాలకృష్ణ ఎపిసోడ్ ఏదో వివాదం చేయబోతే దాన్ని సబ్సైడ్ చేసే ప్రయత్నం సక్సెస్ఫుల్గా చేశారు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ. సో ఆ కోపమే ఏదైతే మెగాస్టార్ చిరంజీవి మనసులో పెట్టుకుని ఈ రోజున ఏరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళని రెచ్చగొట్టారు అనే ప్రచారం చేస్తూ ఉన్నారు చాలామంది. అంతేకాదు పవన్ కళ్యాణ్ కూడా ఈ సినిమా ఆగిపోవడానికి ఒక కారణం, పవన్ కళ్యాణ్ తెలంగాణకు సంబంధించి మొన్న దిష్టి కామెంట్స్ చేయడం కారణంగానే తెలంగాణలో కొంతమంది కావాలనే బాలకృష్ణ సినిమాను ఆపించే ప్రయత్నం చేశారు, వాళ్ళంతా కూటమిలో భాగస్వాములుగా ఉండటం కారణంగానే అనేది ఇంకో చర్చ నడుస్తూ ఉంది. అయితే ఇక్కడ అసలు ఈ సినిమాకి ఆగిపోవడానికి కారణం ఏంటి అనేది రీజన్ ఆల్రెడీ బయటకు వచ్చింది. ఏరోస్కి అండ్ then fourteen రీల్స్కి మధ్య జరుగుతున్న ఎపిసోడ్లో ఇది లీగల్ టర్న్ తీసుకుంది. ఆ లీగల్ టర్నే ఈరోజు సినిమా ఆగిపోవడానికి కారణమైంది. అది ఆల్రెడీ బియాండ్ the box discussion జరుగుతూ ఉంది, ఆల్రెడీ చర్చలు నడుస్తూ ఉన్నాయి. రేపో మో మాపో దానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది, సినిమా కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కడో రేర్గా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఇలాంటి పెద్ద సినిమాలకు. సో అది సాల్వ్ చేసే ప్రయత్నంలోనే అటు నిర్మాతలు కానీ డైరెక్టర్ కానీ ఇండస్ట్రీలో పెద్దలు కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అటు బాలకృష్ణ వీళ్ళందరినీ కూడా ఇనిషియేట్ చేస్తూ ఉన్నారు దీనికి బ్రేక్ పడేలాగా. సో అలాంటి సమయంలో ఈరోజు చిరంజీవిని ఇందులోకి లాక్కొచ్చే ప్రయత్నం, పవన్ కళ్యాణ్ని ఇందులోకి లాక్కొచ్చే ప్రయత్నం, సో దీని వెనకే వైఎస్ఆర్సీపీ ఉందనే ప్రచారం జరుగుతోంది. వైఎస్ఆర్సీపీ శ్రేణులు పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ని చిరంజీవిని ఏదో రెచ్చగొడదాం అనుకున్నారు, కానీ అది వర్కౌట్ కాల మొన్న అసెంబ్లీ ఎపిసోడ్లో. అందుకే ఈ అఖండ ఆగిపోయిన ఇష్యూని అడ్డు పెట్టుకుని ఇందులో పవన్ కళ్యాణ్ చిరంజీవి ఇన్వాల్వ్ కావడం వల్లే బాలకృష్ణ సినిమా ఆగింది అని కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. తద్వారా అటు చిరంజీవి ఫ్యాన్స్ని రెచ్చగొట్టే ప్రయత్నం, అటు టీడీపీ అభిమానులు బాలకృష్ణ అభిమానులు రెచ్చగొట్టే ప్రయత్నం, ఇద్దరి మధ్య ఒక ఫ్యాన్ వార్ని సృష్టించే ప్రయత్నం సోషల్ మీడియా వేదికగా. అసలు ఏమీ లేని చోట ఒక ఇష్యూని క్రియేట్ చేసి దాని చుట్టూ అందరూ తిరిగేలా చేయడం, ఇది వైఎస్ఆర్సీపీకి అలవాటు, అదే గోబెల్స్ ప్రచారం. సో అందుకే ఈరోజు చిరంజీవి పవన్ కళ్యాణ్ ఉన్నారనేది పూర్తిగా అవాస్తవం. మొన్న మొన్న పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అవుతూ ఉంటే కూడా ఇటు నుంచి చిరంజీవి బాలకృష్ణ స్వయంగా నా తమ్ముడు పవన్ సినిమా బాగా ఆడాలని కూడా విషెస్ చెప్పడం జరిగింది. వాళ్ళిద్దరి మధ్య ఆ స్థాయిలో సత్సంబంధాలు ఉన్నాయి. అంతేగాని ఈ రోజున దీంట్లో చిరంజీవి కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ ఇన్వాల్వ్ అయ్యి అఖండ సినిమాని ఆపించారనేది పూర్తిగా అవాస్తవం. ఇందులో ఎలాంటి వాస్తవం లేదు. వైఎస్ఆర్సీపీ ట్రాప్లో ట్రాప్లో వేసే ప్రయత్నం ఇలాంటిది, అటు రెచ్చగొడుతుంది ద్వారా ఫ్యాన్స్ని. సో ఆ ట్రాప్లో అటు మెగా అభిమానులు కానీ ఇటు బాలయ్య అభిమానులు కానీ అంత ఈజీగా పడతారని కూడా నేను అనుకోవట్లేదు.